హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి ఇక్కడ మూడు పంటలు వేసామండి. మూడు పంటలు మిక్స్ చేసి కూడా వేసాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూపించేది మిరప పంట అండి. ఇదండి మిరపకాయలు. అంటే ఇప్పుడు లేదు, మిరపకాయలు అన్నిట్లో యూజ్ చేస్తారు, మీకు ఆల్రెడీ తెలుసు. ఏంటంటే అన్ని కూరగాయల్లో మిక్స్ చేస్తారు. ఇప్పుడు రెండో పంటకు వచ్చేసరికి ఇదండి బెండ అండి. బెండ అనేది చాలా విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి. ఇదండి బెండకాయలు చూపిస్తున్నాను. దీనివల్ల ఏంటంటే ఇప్పుడు మ్యాథ్స్ అంటే బ్రెయిన్ చాలా షార్ప్గా ఉంటుందండి. ఇదంటే బెండ తోట చూపిస్తున్నాను. ఇప్పుడు మూడో తోటకు వచ్చేసరికి ఇది వంగ తోట అండి. వంకాయల గురించి ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. కానీ వంకాయల్లో చాలా రకాలు ఉన్నాయండి. ఇప్పుడు రెండు రకాలు చూపిస్తాను. ఇదండి, ఇవి మువ్వ వంకాయలు అండి. ఇదండి మువ్వ వంకాయలు ఇవి. ఇంకొక వంకాయలు కూడా ఉన్నాయండి. అవి ఏంటంటే తెలుపు వంకాయలు అండి. ఆ తెలుపు వంకాయలు ఇదండి. ఇదండి అంటే ఇప్పుడు ఇది ముదిరిపోయిందండి. ఇది ఏం చేస్తామంటే ఈ వంకాయలు విత్తనం తీసేసి, అంటే ఈ పండిపోయిన దాన్ని తీసుకొని మనం ఏం చేయాలంటే ఉడుచుకోవచ్చండి. దాన్ని విత్తనం కింద చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.